కూర టమాటా కర్రీ. కూర టమాటా కాంబినేషన్తో కూర. దీనికి కావలసినవి మెంతికూర నాలుగు కట్టలు. ఇవి బాగా క్లీన్ చేసుకుని ఇలా కాడలు లేకుండా ఆకులు ఒకటే ఇలా తీసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకున్నది. హాఫ్ కిలో టమాటాలు బాగా క్లీన్ చేసుకుని ఇవి కూడా చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఒక రెండు ఉల్లిపాయలు బాగా క్లీన్ చేసి ఇవి కూడా చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు. తయారు చేసే విధానం, ముందరగా ఒక ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఎక్కువ నూనె కూడా అవసరం లేదు దీనికి. కొద్దిగా పోపు సామాను, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు పోపు వేసుకోవాలి. పోపు వేగింది. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. టమాటా ముక్కలు మగ్గాయి బాగాను. ఇప్పుడు మనం ఈ మెంతాకు చిన్నగా ఇలా చేసుకున్నది, క్లీన్ చేసి పెట్టుకున్నది మెంతాకు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా వేసుకుని కొద్దిగా మగ్గించాలి. ఎందుకంటే మెంతాకు ఇది చిన్నగా కొమ్మలు కూడా లేవు దీంట్లో, ఒక ఆకు ఒకటే వేరు చేశాను ఇలాగా. ఇలా చేసుకుంటే కనుక తొందరగా మగ్గిపోతుంది. అందులో మెంతాకు కొంతమంది చేదు ఉంటుంది ఇది అది అనుకుంటారు. ఇలా చే టమాటాతో మనం మిక్స్ చేసుకుని ఇలా కూర చేసుకుంటే మెంతాకు చాలా రుచిగా ఉంటుంది. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ కూడా తింటారు ఇష్టంగాను. బాగా మిక్స్ చేసుకుని ఇది కూడా మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. కూరకి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. కారం చూసి వేసుకోవాలి, మనకి తినేదాన్ని బట్టి కారం అవసరాన్ని బట్టి చూసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసాను, అందుకని రెండు చూసుకుని వేసుకోవాలి. మెంతికూర కూడా మగ్గింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీరా పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, బాగా మిక్స్ చేసుకుని ఇందులో వాటర్ అంతా పోయేలాగా, వాటర్ అయిపోయేలాగా మూత తీసి ఉంచుకుని కొద్దిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా ఎగిరిపోయింది బాగాను. ఇప్పుడు మనం పైన కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కూర రెడీ అయింది మనకి. కూర టమాటా కాంబినేషన్తో కూర రెడీ అయింది. ఇది వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, రోటీలోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.